హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So అందరు పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి. సో ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ అంటే మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం ఎలా ఉన్నాయో, ఒకరి గురించి ఒకరు ఎలా ఏం ఆలోచిస్తున్నారో. మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. ఫస్ట్ అయితే మీ ఎనర్జీస్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు. సో మీరైతే మంచి రొమాంటిక్గా ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి. అంటే పాస్ట్లో మీరు తనతో ఉన్న మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో, హ్యాపీగా ప్రేమగా గడిపిన క్షణాలు అయితే ఏమైతే ఉన్నాయో సో అవైతే గుర్తు చేసుకుంటున్నారు. ఇక మీదట కూడా అలానే ఉండాలని ఆశిస్తున్నారు, కోరుకుంటున్నారు. సో మీ పర్సన్ వస్తే మీ పర్సన్కి ప్రపోజ్ చేయాలని ప్రేమతో మీరు మీ పర్సన్ గురించి అయితే ఎదురైతే చూస్తున్నారు. సో మీ పర్సన్ మీద మీకు చాలా రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఇష్టం ఉంది, ప్రేమ ఉంది. సో మీ పర్సన్ గురించి అయితే మీరు వెయిట్ చేస్తున్నారు, వస్తే కనుక తనకి ప్రపోజ్ చేయాలి, ప్రేమగా తనతో మాట్లాడాలని ఎదురు చూస్తున్నారు. మీది చాలా జెన్యున్ లవ్, చాలా అంటే చాలా జెన్యున్గా ట్రూగా మీరు లవ్ చేస్తున్నారు మీ పర్సన్ని. చాలా ఇష్టం అండి ఈ పర్సన్ కోసం మీరు ఏదైనా చేస్తారు, సాక్రిఫైస్ కానీ హెల్పింగ్ కానీ, సో ఏదైనా సరే ఈ పర్సన్ గురించి మీరు చేస్తారు. సో ఎందుకంటే మీది ట్రూ లవ్, మీ లవ్లో మీరు జెన్యున్గా ఉంటారు, టైం ఇస్తారు, కేర్ ఇస్తారు. సో చాలా జెన్యున్ లవ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో మీరు వెయిట్ అయితే చేస్తున్నారండి మీ పర్సన్ కోసం, మీరు చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ ఎప్పుడు వస్తారా అని, ఒకవేళ మీ పర్సన్ బ్లాక్ చేస్తూ ఉంటే ఎప్పుడు అన్బ్లాక్ చేస్తారా అని, సో ఇలా అయితే వెయిట్ అయితే చేస్తున్నారు, ఎప్పుడు మాట్లాడతారా, ఎప్పుడు కాల్ చేస్తారా. సో కొంతమంది ఏంటంటే మీ పర్సన్ని నేను చేసినాక నువ్వు చేయొద్దని చెప్పి ఇలా చెప్తుంటారు కదా. సో కొంతమంది బ్లాక్ చేస్తూ ఉంటారు. సో కొంతమంది అయితే వాళ్ళు చేసిన దాకే మీరు వెయిట్ చేస్తూ ఉండాలి. సో అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు మీరైతే వెయిట్ అయితే చేస్తున్నారు మీ పర్సన్ కాల్ మెసేజ్ కోసం, ఆ బ్లాక్ చేస్తుంటే ఒకవేళ అన్బ్లాక్ కోసం. సో చెప్పాను కదా మీ లైఫ్లో రొమాన్స్ అనేది రాబోతుంది. సో ఎందుకంటే మీరు మీ పర్సన్ మీరు మీట్ అనుకోని ఉండొచ్చు. సో మీట్ అయితే జరగాలనుకుంటున్నారు, మీరు మీ పర్సన్ మళ్ళీ కలవాలని కోరుకుంటున్నారు. సో కలుస్తారు కూడా. అండ్ ఒక కెరీర్ పరంగా కూడా మీరు కొంచెం ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. ఏదైనా స్పీడ్ ప్రాసెస్, జాబ్ కానీ, స్టడీ పర్పస్ కానీ, జాబ్ పర్పస్ కానీ, సో అలా అయితే ట్రై అయితే చేస్తున్నారండి. జాబ్ సెర్చింగ్ కానీ, స్టడీ పరంగా దానికోసం కానీ అలా ట్రై అయితే చేస్తున్నారు. సో ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు ఉన్నారు. సో మళ్ళీ మీ పర్సన్తో మీకు రీయూనియన్ అవ్వాలని ఉంది. సో ఎందుకంటే సెపరేషన్స్ వల్ల మీరు మీ పర్సన్తో దూరంగా ఉండి సెపరేషన్ అనేది వచ్చింది. సో స్టిల్ అయితే మీ పర్సన్తో మళ్ళీ మీకు రీయూనియన్ అవ్వాలని ఉంది, ఎందుకంటే మీ పర్సన్ మీరు వదలాలనుకోవట్లేదు. కొంతమంది మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకుని లైఫ్ లాంగ్ మీ పర్సన్తోనే ఉండాలనుకుంటున్నారు.
సో కొంతమంది ఏంటంటే మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలి, అదే మీ డ్రీమ్. ఎందుకంటే మీ పర్సన్ని వదులుకోవడం మీకు ఇష్టమైతే లేదు. మ్యారేజ్ కాని వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలని ఉంది. ఆల్రెడీ మ్యారేజ్ ఎక్స్ట్రా మ్యారిటల్ కానీ లవర్స్ కానీ ఇలా అయితే మాత్రం, అంటే మ్యారేజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్తో అయితే మీకు లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది. సో అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీ మనసులో ఏవి బయట పెట్టట్లేదు, సైలెంట్గా ఉన్నారు. సో రిలేషన్లో ఏంటంటే ఒకరినొకరు సరిగా అర్థం చేసుకోలేక ఫైట్స్ అనేవి జరిగాయి. సో అర్థం చేసుకోలేకపోతున్నారు. సో మనస్పర్ధలు వచ్చాయి మీ రిలేషన్లో. సో బ్యాలెన్స్ చేసుకుంటా ఉన్నారు మీరు, ఈ రిలేషన్లో మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. సో మీ పర్సన్ చాలా అందంగా ఉంటారండి, మీరు కూడా వాళ్ళకి అట్రాక్ట్ అయిపోయారు. చాలామంది కూడా వాళ్ళకి అట్రాక్ట్ అవుతారు, వాళ్ళ మాటలకి, వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, హెయిర్ స్టైల్ కానీ, అంటే వాళ్ళ అందానికి కానీ అట్లా వాళ్ళకి అట్రాక్ట్ అవుతూ ఉంటారనమాట. వాళ్ళు చాలా అందంగా ఉంటారు, ఎక్కువగా అట్రాక్ట్ చేస్తారనమాట వాళ్ళ మాటలతో కానీ. సో అలా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. సో మీరైతే మనీ గురించి ఎవరైనా అప్రోచ్ అవ్వడం కానీ, లోన్ లాంటివి తీసుకోవడం కానీ, సో ఏదైనా వర్క్ చేయడం కానీ మనీ గురించి, సో మనీ గురించి జాబ్ అంటే ట్రై చేస్తుంటారు కదా, సో అలా అయితే మీరు చేస్తున్నారు. ఇంకోటి మీ పర్సన్ గురించి మీరు వేరే వాళ్ళని అయితే అడుగుతూ ఉన్నారు. అంటే కొంతమంది బ్లాక్ చేసి ఉంటే వాళ్ళు ఏడీపీ పెట్టారు, వాళ్ళ స్టేటస్ ఏంటి, ఇట్లాంటివి కనుక్కుంటూ వాళ్ళు వస్తున్నారా వెళ్తున్నారా, సో ఇలాంటివి అయితే మీరు మీ పర్సన్ గురించి ఎదుటోళ్ళని అడుగుతున్నారు. ఎందుకంటే మీరు మీ పర్సన్ చూసుకోలేంత దూరంలో ఉంటే ఆ టచ్లో లేరు కదా, సో వేరే వాళ్ళని అడిగి తెలుసుకోవడం అలాంటివి అయితే చేస్తున్నారు మీ పర్సన్ గురించి మీరు. సో మీరు చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారండి మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని, మీరు కోరుకున్నది మీ లైఫ్లోకి రావాలని. అండ్ జాబ్ అయినా సరే, మీ హెల్త్ అయినా సరే, స్టడీ అయినా సరే, ఏదైనా మీరు అనుకున్న ర్యాంక్, మీరు అనుకున్న జాబ్ రావాలని, అంటే మీరు అనుకున్న పర్సన్ మీ లైఫ్లోకి రావాలని, మళ్ళీ మీకు రీయూనియన్ అవ్వాలని కోరుకుంటున్నారు. సో ఈ పర్సన్ అయితే మీరు మనస్ఫూర్తిగా లవ్ చేశారు, చాలా జెన్యున్ లవ్. మీరు పాస్ట్లో బాగానే ఉన్నారండి. ఒకవేళ మీకు సపరేషన్ నడుస్తూ ఉంటే సో మీరైతే బాగానే ఉన్నారు ఆ పాస్ట్లో కానీ దీనికి ముందు కూడా ఇప్పుడు బాగానే ఉన్నారు. మీరు ఒకరికొకరు టైం ఇచ్చుకుంటూ కేర్ ఇచ్చుకుంటూ బాగానే నడిచింది మీ రిలేషన్ అనేది, బాగానే ఉంది. సో ఇంకా అలాగే ఉండాలనేది మీ కోరిక. సో ప్రజెంట్ అయితే ఒకవేళ మీరు చేసి చేసి సో ఈ పర్సన్ ఏదైనా చేంజ్ వస్తే మీరు అడిగి అడిగి అలసిపోయి ప్రస్తుతానికి మీరు రెస్ట్ అయితే తీసుకుంటున్నారు. ప్రస్తుతానికి సైలెంట్ అయ్యి ఉన్నారండి మీరు. సో మీ పర్సన్ అంటే మీకు చాలా పొసెసివ్ ఎక్కువ, మీ పర్సన్ మీకే సొంతం అని ఫీల్ అవుతూ ఉంటారు. సో ట్రూగా లవ్ చేసిన వాళ్ళు ఎవరైనా అలాగే ఫీల్ అవుతారు. సో మనీ మీద ఫోకస్ చేశారండి. మనీ మీరు సెల్ఫ్ లవ్ అనేది చేసుకుంటా ఉన్నారు. కొంతమంది ఏంటంటే ఇలాంటి టెన్షన్స్ అన్ని పెట్టుకొని మైండ్ ఖరాబ్ చేసుకోకుండా కొంతమంది మనీ మీద ఫోకస్ పెట్టారు, జాబ్ చేసుకోవడము, కెరీర్ మీద న్యూగా బిజినెస్ స్టార్ట్ చేయడము. సో మీ మనీ గురించి, మీ అవసరాల గురించి మీరు అనేది ఏంటంటే మైండ్ డైవర్ట్ చేసుకోవడం గురించి మనీ అనేది మీరు ఎర్న్ చేయడం అనేది స్టార్ట్ చేశారనమాట. సో ఇప్పుడు మీరైతే సెల్ఫ్ లవ్ చేసుకున్నారు, హ్యాపీగా మనీ అనేది ఎర్న్ చేసుకుంటున్నారు జాబ్ ద్వారా. సో ఓన్ బిజినెస్ కానీ అలా మీరైతే క్వీన్ లాగే ఉన్నారు ఇప్పుడు.
సో మనసులో ఏమీ బయట పెట్టట్లేదండి. మీరు కూడా మీ పర్సన్ చూపిస్తున్న ఈగో యాటిట్యూడ్ మీరు కూడా నేర్చుకున్నారు. సో మీరు కూడా అలాగే ఉండాలనుకుంటున్నారు. సో వాళ్ళు అలా ఉన్నప్పుడు నేనెందుకు మరి తగ్గాలని చెప్పి మీరు కూడా కొంతమంది సైలెంట్గా ఉండడం అనేది జరుగుతుంది. అంటే సైలెంట్గా ఉంటున్నారు. సో మీ తప్పుని మీరు ఒప్పుకోవట్లేదు, అంటే తప్పున్నా లేకపోయినా మీ పర్సన్ అయితే వాళ్ళని డిఫెండ్ చేసుకుంటారు కదా. సో మీరు కూడా డిఫెండ్ చేసుకుంటున్నారు. నాకు టైం ఇవ్వాలి, నాకు కేర్ ఇవ్వాలి, ఎందుకు ఇవ్వవు, లవ్లో ఉన్నప్పుడు ఇలాంటివన్నీ చేయాలి కదా, ఎందుకు చేయరు, ఎందుకు ఉండరు అని డిఫెండ్ చేసుకోవడము, మీ తప్పు లేదని మీరు చెప్పడము, ఇలాంటివైతే డిఫెండ్ చేసుకుంటూ ఉంటున్నారు. మీ రిలేషన్లో ఏదైనా సరే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఒంటరిగా అనేది ఫైట్ అనేది చేస్తున్నారు. అండ్ అటు ఫ్యామిలీ పరంగా కానీ ఇటు లవ్ పరంగా కానీ కొన్ని ఇష్యూస్ ఉంటే వాటన్నిటిని మీరు ఒంటరిగానే ఫైట్ చేస్తున్నారండి. సో మీ పర్సన్తో మీకు ట్రిప్కి వెళ్ళాలని ఉంది, రెస్టారెంట్కి వెళ్ళాలని ఉంది, అలా అలా జాలీగా గడపాలని అయితే ఉంది. సో ఫెస్టివల్స్ కూడా జరిగాయి కదా ఈ మధ్య, new year, next Pongal. So ఇలాంటి వాటికి మీ పర్సన్ ఉంటే బాగుంటుంది, సరదాగా వెళ్ళాలి, లేదా ఏదన్నా అకేషన్కి, లేదన్నా ఇంకేదన్నా ట్రిప్కి మీరు ప్లాన్ చేసుకున్నారు అంటే ఇలా వెళ్తే బాగుండు అనేది సో మీరు అనుకుంటున్నారు. మీ ఫ్రెండ్స్తో కూడా మీరు అనుకుని ఉండొచ్చు, మీ పర్సన్తో కూడా అనుకుని ఉండొచ్చు. సో ఈ పర్సన్ అయితే మిమ్మల్ని బాధ పెట్టి మీ నుంచి ఎస్కేప్ అయ్యారు, సడన్గా ఎస్కేప్ అయ్యారు. వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ థర్డ్ పర్సన్ గురించి కానీ ఏదైనా సరే ఈ పర్సన్ మిమ్మల్ని సైలెంట్గా ఎస్కేప్ అనేది అయ్యారనమాట. ఏదో ఒక కారణం చెప్పేసి ఎస్కేప్ అయ్యి మిమ్మల్ని బాధ పెట్టారు. సో మీరైతే జగిల్ అవుతున్నారు, ఈ పర్సన్ ఉంటారా లైఫ్లో ఉండరా అనేది మీరు మనీ పరంగా కానీ లైఫ్ పరంగా కానీ కొంచెం మీకు ఏంటంటే 50-50గా ఉంది. అటు సాడ్ ఉంది, ఇటు హ్యాపీనెస్ ఉంది, అర్థం కావట్లేదు. కానీ మీరైతే బ్యాలెన్స్ అనేది చేసుకున్నారు, ఎమోషన్స్ని సిచ్యువేషన్స్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకున్నారండి మీరు. సో ఫ్యామిలీ ఉంది, ఫ్యామిలీ కోసం మనీ ఎర్న్ చేస్తున్నారు. సో ఫ్యామిలీ పరంగా సో ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తుంది మీకు కానీ మీ పర్సన్ కానీ మధ్యలో ఫ్యామిలీ ఉంది ఇన్వాల్వ్ అయ్యి కొంతమందికి. సో కొంతమందికి ఎంగేజ్మెంట్ అయి ఉంటుంది, కొంతమందికి రిలేటివ్సే అంటే రిలేటివ్స్ అనమాట, మీరు మీ పర్సను ఆ బంధువులే అయి ఉంటారు. సో ఫ్యామిలీ అయితే కనిపిస్తుంది, మనీ కనిపిస్తుంది. సో కొంతమందికి ఎంగేజ్మెంట్ కూడా అయి ఉంటుంది, పెళ్ళి కూడా చేయాలనుకుంటున్నారు. సో మీరు ఇంతకు ముందు అయితే మీరు ఫ్రెండ్షిప్గా స్టార్ట్ అయ్యి ఉండొచ్చండి కొంతమందికి. ఆ ఫ్రెండ్షిప్పే రొమాన్స్కి దారితీసి అంటే ఆ ఫిజికల్గా కనెక్ట్ అయ్యారు మీరు, ఫ్రెండ్షిప్ కాస్త లవ్గా మారింది కొంతమందికి. సో ఇట్లా అయితే మీరు కొంతమంది ఫిజికల్గా కూడా కనెక్ట్ అయిపోయారు మీరు మీ పర్సన్. సో మనీ అయితే మీరు మీ పర్సన్కి ఇచ్చుండొచ్చు, మీకు మీ పర్సన్ ఇచ్చుండొచ్చు. సో మనీ అయితే ఇక్కడ కనిపిస్తుంది, అంటే మీకు హెల్పింగ్ నేచర్ కూడా ఉంది. కొంతమంది ట్రస్టులు వాటికి హెల్ప్ చేసి ఉండొచ్చు. సో ఈ సిచ్యువేషన్ మనీ విషయంలో మీరు ఇద్దరు బాగానే ఉంటారండి, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం, లేదా వారు మీకు మీరు వాళ్ళకి హెల్ప్ చేయడం అనేది జరిగింది. So equal give and take కోరుకుంటున్నారు మీ పర్సన్ నుంచి మీరు. సో మీకు మీ పర్సన్కి మధ్య ఏమంటారు లస్ట్ ఫీలింగ్ బాగా ఉంది, అంటే ఫిజికల్ కనెక్షన్ బాగా ఉంది.
సో మీరు ఒకరికొకరు ఎడిక్ట్ అయిపోయారండి. మీ పర్సన్ మీకు ఎడిక్ట్ అయిపోతే మీరు మీ పర్సన్కి ఎడిక్ట్ అయిపోయారనమాట. ఎందుకంటే మీ పర్సన్ లేకుండా మీరు ఉండలేరు. సో చూడండి, అంటే ఆ ఫీలింగ్స్ మీరు కనెక్ట్ అయిపోయారు కాబట్టి మీరు మీ పర్సన్ లేకుండా ఉండలేకపోతున్నారు. సో మీ పర్సన్ లేకపోవడం వల్ల మీరు ఏడవటము, నైట్ నిద్ర లేకపోవడము, మీ పర్సన్ గురించి పదే పదే ఆలోచించడము, 24/7 ఆలోచించడము, ఏడవడము, హెడేక్ తెచ్చుకోవడము, మీ పర్సన్ పిక్స్ ఇలాంటివన్నీ చూసుకుంటూ గడిపేయడము. సో ఎక్కువ టైం ఏడ్చి ఏడ్చి అంటే నిద్ర పట్టకుండా నైట్ నిద్ర రాదు. సో అంతగా మధ్యలో మెలకు రావడము, నైట్ లేట్గా నిద్రపోవడము, ఎక్కువగా ఆలోచించడము, ఓవర్ థింకింగ్ చేసి హెడేక్ తెచ్చుకొని చాలా బాధపడుతున్నారు. అండ్ మీ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. ఎందుకంటే మీ పర్సన్ యొక్క టాక్సిక్ బిహేవియర్ కూడా చేసి ఉండొచ్చు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు మీరు ఉండగానే వేరే అమ్మాయిలతో మాట్లాడి కొంతమంది మిమ్మల్ని బాధ పెట్టారు. కొంతమంది ఏంటంటే మిమ్మల్ని అలా ఉండు ఇలా ఉండు అని చెప్పి ఇంకొంతమంది బాధ పెట్టారు. సో ఇలాంటివి అయితే జరిగాయండి మీ రిలేషన్లో. సో ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. సో మీకు కొంతమందిది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. కొన్ని డేస్లో, కొన్ని డేస్ తర్వాత కానీ, కొన్ని మంత్స్ తర్వాత కానీ, మంత్స్కి ఒకసారి కానీ, డేస్కి ఒకసారి కానీ, వీక్స్ కానీ అట్లా కొంతమంది మీట్ అవుతూ ఉంటారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో మీ పర్సన్ అయితే చాలా ఈగో అనమాట, ఈగో పర్సన్. సో యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు. సో ఈ సిచ్యువేషన్లో మీ పర్సన్ అనేది మీ తప్పు లేకపోయినా మీదే తప్పు అన్నట్టుగా వాళ్ళు ఆ మాటలు అనేది అనేసి మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయారు వాళ్ళు ఈ రిలేషన్లో. మీరైతే మీ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తున్నారండి, ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీ ఎలా ఉంది? సో ఫస్ట్ కార్డు మీది చాలా ప్రేమగా కప్స్ వచ్చాయండి, వాళ్ళది కూడా అలాగే వచ్చింది. సో ఇద్దరైతే ఒకరి మీద ఒకరు ఇష్టంగానే ఉన్నారు. సో రీయూనియన్ అయితే కావాలనుకుంటున్నారు. మ్యారీడ్ వాళ్ళు అయితే కన్ఫామ్గా మీతో మీ పిల్లలతో కలిసి ఉండాలని మీ హస్బెండ్ అనుకుంటున్నారు. ఒకవేళ మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేయాలని మీ పర్సన్ అనుకుంటున్నారండి. ఖచ్చితంగా ఈ పర్సన్ మీతో లవర్స్ అయినా సరే, ఎక్స్ట్రా మ్యారిటల్ అయినా సరే, ఏదైనా సరే, ఈ పర్సన్ ఏ రిలేషన్ అయినా మీ పర్సన్ మీతో అయితే లైఫ్ లాంగ్ ఉండటానికి ఇష్టపడుతున్నారు, ఉండాలనుకుంటున్నారు, వస్తారు కూడా, రావాలని అయితే అనుకుంటున్నారు. కాకపోతే మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి. సో మనసులో ఏవి కూడా బయట పెట్టుకోవట్లేదండి ఇద్దరు. కొంచెం ఈగో ఉంది, యాటిట్యూడ్ ఉంది. సో ఇక్కడ కొంతమంది టీచర్స్ కనిపిస్తున్నారు. ఇతరులకి గైడెన్స్ ఇచ్చే ఏ జాబ్ అయినా చేస్తూ ఉండొచ్చు. జాబ్ కాకపోయినా ఇతరులకి గైడెన్స్ అయినా ఇస్తూ ఉంటారు మీరు. సో మీ పర్సన్ అనుకుంటున్నారు మీరు మనసులో ఏవి బయట పెట్టకుండా సైలెంట్గా ఉన్నారు ఏంటని మీరు మీ పర్సన్ అనుకుంటున్నారు మీ గురించి.
సో సైలెంట్గా ఉన్నారండి మీ పర్సన్ కూడా. యాటిట్యూడ్ చూపిస్తున్నారు, ఈగో చూపిస్తున్నారు. మనసులో ప్రేమ ఉన్నా కూడా బయట అనేది పెట్టట్లేదండి వాళ్ళు, సైలెంట్గా ఉన్నారు. మీరు క్వశ్చన్ చేస్తున్నా వాళ్ళ ఆన్సర్ అనేది చెప్పట్లేదు, ఎందుకంటే వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. సో ఇక్కడ ట్రూ లవ్ కనిపిస్తుందండి. సో మీ పర్సన్ని మిమ్మల్ని వేరు చేసే వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని విడదీయాలనుకుంటున్నా మీ పర్సన్ ప్రజెంట్ వాళ్ళ మాటలు విన్నా కానీ తర్వాత అయితే ఫ్యూచర్లో వాళ్ళ మాట వినరు. సో మీ దగ్గరకు వచ్చేస్తారు. సో కొన్ని కారణాల వల్ల, ఈగో వల్ల, ఏదైనా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయి ఉంటే, మీతో సరిగా బిహేవ్ చేయకుండా ఉంటే, సో ఈ పర్సన్లో మార్పు అనేది వస్తుందండి. ఈగో, యాటిట్యూడ్ ఇవన్నీ చూపించారు కదా, ఈ పర్సన్కి అయితే మార్పు అనేది వస్తుంది. సో ఇప్పుడిప్పుడే వాళ్ళు మారుతున్నారు, చేంజ్ అవుతున్నారు, మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. వేరే పర్సన్ దగ్గరికి వెళ్ళినా, వాళ్ళ ఫ్యామిలీ మాట విని మీకు మిమ్మల్ని దూరం చేసుకున్న సిచ్యువేషన్ ఏదైనా సరే మిమ్మల్ని దూరం పెట్టారు. సో ఆ దూరం పెట్టారు, ఎండ్ చేశారు. సో ఇప్పుడైతే మళ్ళీ వాళ్ళు మారుతున్నారు. సో మార్పు అనేది వస్తుంది. సో మళ్ళీ మీరు గుర్తొస్తున్నారు, మీతో గడిపిన క్షణాలు గుర్తొస్తున్నాయి, మీ బ్యూటీ గుర్తొస్తుంది, మీరు గుర్తొస్తున్నారు. సో మళ్ళీ స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు, మళ్ళీ మారడానికి ట్రై చేస్తున్నారు. సో మారతారు. సో స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి. సో ఈగో అనేది కూడా తగ్గించుకుంటారు. సో ఇంతకుముందు అయితే ఈగో, యాటిట్యూడ్ ఉంది, అవి కూడా తగ్గించుకుంటారండి. వాళ్ళు అనుకుంటున్నారు ఏదో ఒక రకంగా మిమ్మల్ని వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకోవాలి, మళ్ళీ ఈ రిలేషన్షిప్ బాగుండాలి అని. సో ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో తెలియట్లేదు, మనీ కానీ వాళ్ళ రిలేషన్ కానీ. సో ఈ పర్సన్ అయితే ఒక థర్డ్ పర్సన్ వల్ల, ఒక ఫ్యామిలీ వల్ల, అంటే వాళ్ళ ఫ్యామిలీ వల్ల కానీ, ఒక romantic third person అయినా అదర్ థర్డ్ పర్సన్ అయినా ఒక థర్డ్ పర్సన్ వల్ల మీ పర్సన్ అయితే మిమ్మల్ని వాళ్ళకి సపోర్ట్గా ఉండి మిమ్మల్ని హర్ట్ చేసి మిమ్మల్ని బాధ పెట్టారండి. సో వాళ్ళకైతే సపోర్ట్ చేసి మిమ్మల్ని మాటలని మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. వాళ్ళ గురించి మిమ్మల్ని దూరం చేసుకున్నారు, వాళ్ళ గురించి మిమ్మల్ని మాటలు అన్నారు, మిమ్మల్ని బాధ పెట్టారు. సో మీకైతే చాలా బాధ పెట్టారండి వీళ్ళు. అది వాళ్ళకు కూడా తెలుసు, మిమ్మల్ని ఎంత బాధ పెట్టారనేది వాళ్ళకు కూడా తెలుసు. అవతల వాళ్ళని సపోర్ట్ చేస్తూ మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. సో మీరైతే ఊహించలేదు ఈ పర్సన్ ఇలా తయారవుతారని, అంటే ఇలా ఉంటారని. సో మీరైతే చాలా షాక్ అయ్యారు, చాలా ఏడ్చారు ఈ పర్సన్ అన్న మాటలకి. ఇప్పుడు నిద్రలేని రాత్రులు ఉన్నాయి కదా, సో అలా ఏడుస్తున్నారు ఈ పర్సన్ గురించి మీరు. సో మీది చాలా క్లోజ్ బాండింగ్ అండి. ఈ కాంప్రమైజ్ అవ్వాలనుకుంటున్నారు మీరు కానీ మీ పర్సన్ కానీ ఇద్దరు కాంప్రమైజ్ అవ్వాలనుకుంటున్నారు, గ్రోత్ రావాలనుకుంటున్నారు. ఒకళ్ళు ఎమోషనల్ అయితే ఒకళ్ళు ప్రాక్టికల్. సో మీదైతే సోల్మేట్ కనెక్షన్, అంటే ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్, సోల్మేట్ అలా అనమాట. సో మీ పర్సన్ ఏంటంటే కన్ఫ్యూజన్లో ఉండిపోయారనమాట, ఈ రిలేషన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని. బట్ వాళ్ళకి ముందుకు తీసుకెళ్లాలనే ఉంది. ఒకవేళ మ్యారేజ్ విషయంలో వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోకపోతే మా ఫ్యామిలీని ఎలా ఒప్పించాలి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే థర్డ్ పర్సన్ ఎలా కంట్రోల్ చేయాలి, ఎలా నా పర్సన్ నేను చేరుకోవాలి, ఎలా ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలనేది ఆలోచిస్తూ ఉన్నారండి వీళ్ళు.
సో చాలా స్ట్రెస్గా ఉన్నారు. మీ మధ్య చాలా ఆర్గ్యుమెంట్ కూడా జరుగుండిద్దండి. అంటే ఫోన్ కాల్స్లోనే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అంటే ఘోరంగా బాగా హీట్ ఆర్గ్యుమెంట్స్ అయితే జరిగాయి మీ ఇద్దరి మధ్య. రియల్గా కానీ ఫోన్ టాకింగ్లో కానీ చాటింగ్లో కానీ అలా మీరు గొడవ అయితే పడ్డారు, బాగా ఆర్గ్యుమెంట్స్ అనేవి బాగా జరిగాయి మీకు. సో మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో మీ పర్సన్ ఏంటి అంటే కొద్దిగా ఈగో ఉన్న పర్సను, వాళ్ళదే పై చేయి అన్నట్టు ఉండాలనుకుంటారు. సో పాసిటివ్గా ఉన్నారు వాళ్ళు కూడా. సో ఈ రిలేషన్లో రిజల్ట్ రావాలనుకుంటున్నారు. సో ఏదైనా తప్పులుంటే ఆ తప్పులను కూడా క్షమించుకొని, ఇద్దరు ఒకరి తప్పులను ఒకరు క్షమించుకొని, సో ఇద్దరు కూడా మళ్ళీ కలవాలనేది మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. మీతో కలవాలని మీ పర్సన్ కూడా అనుకుంటున్నారు. సో మీతో మీ పర్సన్ హ్యాపీ ఫ్యామిలీని చూస్తున్నారు. సో కొన్ని తప్పులు వాళ్ళైతే చేశారు, బట్ వాళ్ళు ఇప్పుడు మారాలనుకుంటున్నారు. సో మారుతున్నారు కూడా. సో క్లైమ్ చేసుకోండి, 111 అని కామెంట్లో పెట్టండి. సో క్లైమ్ అయితే చేసుకోండి, జస్ట్ నెంబర్ పెడుతున్నారు, క్లైమ్ it అని క్లైమ్ కూడా చేసుకోండి, ఓకేనా. సో మీకు ఒక మంచి రోజులు రాబోతున్నాయి, మీ బాధలు పోతున్నాయని అని అది ఎలా తెలుస్తుంది అంటే మీకు బటర్ఫ్లైస్ కనిపిస్తాయి డ్రీమ్స్లో కానీ రియల్గా కూడా మీకు బటర్ఫ్లైస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఏడవాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, మీకు మంచి రోజులు వస్తాయి అని చెప్పి మీకు ఒక సైన్ వస్తుంది అనమాట, ఏంజల్ సైన్. అంటే ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇంకోటి బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి. సో మీ పర్సన్ గురించి మీకు డ్రీమ్స్ వస్తూ ఉంటాయి, మంచి మంచి డ్రీమ్స్ వస్తాయి. వాళ్ళు మీతో బాగా మాట్లాడుతున్నట్టుగా అలాంటి డ్రీమ్స్ అయితే వస్తాయి, ఓకేనా. ఇలాంటి సైన్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి, డ్రీమ్స్ వస్తాయి, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి, ఏంజల్స్ నెంబర్ కనిపిస్తాయి. మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉంటే వాళ్ళ పేరు మీకు పదే పదే కనిపిస్తూ ఉంటుంది ఎక్కడైనా సరే, ఓకేనా. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి, ఓకేనా. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్రెడీ చేసుకుని ఉంటే thank you so much. Like, share, comment చేయండి, ఓకేనా. Thank you so much.